లైవ్లో జాయిన్ అవ్వండి. సో ఈరోజు కలెక్షన్లో నేను మొత్తం కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చూపిస్తానండి. కోటా చెక్స్ ఫ్యాబ్రిక్, అలానే త్రీ పీస్ సెట్లు కూడా ఒకసారి రండి. దేవాంశ్ అక్కడికి వెళ్ళి హర్ష.
మమ్మీ నేను చూపిస్తా, ఇవన్నీ నేను చూపిస్తా.
చూడండి, ఇక్కడ బ్యూటిఫుల్ పింక్ కలర్ ఉంటుంది కదా, ఆ పింక్ కలర్లో ఇట్లా మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చిందండి. యోక్ పార్ట్ చూడండి, కట్ వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సైజెస్ ఇది వచ్చేసి ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి.
Mummy
కోటా చెక్స్లో హ్యాండ్స్ కూడా బ్యూటిఫుల్గా వస్తుంది, చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ rupees మాత్రమే.
mummy double X L mummy
ఆలస్యం చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఒకసారి దగ్గరకు వచ్చి చూపి హర్ష, యోక్ పార్ట్ చూపించు. దగ్గరికి రా, అట్లానే మాకు పోతుంది. చూడండి యోక్ పార్ట్లో చూడండి, ఇంకా దగ్గరికి రా కొంచెం. యోక్ పార్ట్ ఆగాగు అక్కడ. సో యోక్ పార్ట్లో చూడండి ఎంత మంచి హ్యాండ్ వర్క్ వచ్చిందో, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్, కర్దానా వర్క్ వచ్చింది అనమాట. కట్ వర్క్ వచ్చింది ఇక్కడ చూడండి. చూసినట్టయితే మంచిగా ఇట్లాగా స్క్వేర్ షేప్లో కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా చూడండి, బెల్ హ్యాండ్స్ ఇచ్చారు. అలానే ఇట్లా కట్ వర్క్ ఇచ్చారండి, కట్ వర్క్ హ్యాండ్స్ ఇచ్చారు, చాలా బాగుంది. So S to double X L వరకు double X L వరకు అవైలబుల్గా ఉన్నాయి.
S two double X L
దూరం వెళ్ళి తీసి చూ, లోపల లైనింగ్ కూడా ఉంది. కోటా checks ఫ్యాబ్రిక్లో ఫ్రాక్స్ అడుగుతున్నారు కదా, సో వాళ్ళకి బెస్ట్ కాంబినేషన్ అనమాట.
okay
కలర్ కాంబినేషన్ కూడా చూడండి, peach colour. So next colours చూపిస్తాను. గ్రీన్ కలర్ కూడా ఉంది సేమ్.
నేను చూ
నువ్వు వెళ్ళు, సరిగ్గా చూపించట్లేదు నువ్వు. బ్లూ నేను చూపిస్తాను, దగ్గర దగ్గరికి చేస్తే బాగుంటుంది కొంచెం. అబ్బబ్బా జరుగు. సో యోక్ పార్ట్లో మంచి వర్క్, ఒకసారి జరుగు, నువ్వు పక్క జరుగు. చూడండి యోక్ పార్ట్లో మంచి వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగున్నాయి కలెక్షన్. మొత్తం కనబడుతుందో లేదా చూడు ఫ్రాక్, ఇట్లా అంటాను నేను.
కనిపిస్తుందని అనిపిస్తుంది.
మొత్తం ఫ్రాక్ మొత్తం కనబడుతుందా?
ఆహా, కింద అసలు అనిపించట్లేదు.
కొంచెం వెనక్కి లాగు, ఓకేనా ఇప్పుడు?
చాలు.
సో బ్యూటిఫుల్ పీచ్ కలర్ అనమాట, plum pink colour, cut work hands ఇచ్చాయి. ఒకసారి చూడు, ఎవరో మెసేజ్ చేశారు, దానికి కదిలీ బాకు should not.
ఆహా,
ఎవరు మెసేజ్?
ఒక్కళ్ళు కూడా మెసేజ్ చేయరు.
సరే, ఎవరైనా చూస్తున్నారా?
ఆహా, జియో
ఇట్లా అంటావు కదా. సో ఈరోజు కలెక్షన్లో ఫ్రాక్స్ అండి, కోటా చెక్స్ ఫ్యాబ్రిక్లో ఫ్రాక్స్ తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి.
జస్ట్ ప్రైస్ వచ్చేసి నైన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఆలస్యం చేయకుండా లైవ్లో జాయిన్ అవ్వండి.
పళ్ళు అయిపోతున్నాయి
సో చూడండి ఎంత బాగున్నాయో ఫ్రాక్ కూడా.
మమ్మీ. నేను బాగా
సో బొటిక్ స్టైల్ ఫ్రాక్స్ అండి. మీకు కనుక ఇలానే స్టిచ్ చేయించుకోవాలంటే ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ చార్జ్ చేస్తారు. ఇలా వర్క్, మగ్గం వర్క్ ఇవన్నీ చేయించుకోవాలని నేను ఇస్తాను nine forty nine rupees. S to double X L available ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
పైకి లేచిందా కొద్దిగా? లెగ్స్ బాగానే లెగ్స్.
ఆలస్యం చేయొద్దు. ఆలస్యం చేసే కొద్ది స్టాక్ అనేది స్టాక్ అవుట్ అయిపోతుంది.
లాస్ట్ కొంచెం ఊరిపోతే అయిపోద్ది కదా.
చూడండి ఇట్లా బెల్ హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది అనమాట. ఇట్లా యోక్ పార్ట్ చూసినట్టయితే ఇట్లా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్, అలానే ఒక అర్ధాన వర్క్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో వాట్సాప్ నెంబర్ పెడతాను. పోమ్మా, వాట్సాప్ నెంబర్ దాపో, వాట్సాప్ నెంబర్ తీసుకోండి, ఎటు ఉంది చూడు.
ఎక్కడ
సో వెంటనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఒకటి గ్రేప్ కలర్, అలానే గ్రీన్ కలర్, నెక్స్ట్ ఇంకో కలర్ స్కై బ్లూ కలర్ కూడా ఉండాలి.
మమ్మీ కని
సో ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. Just nine forty nine rupees మాత్రమే.
మమ్మీ లేరు లేరు ఇక్కడ ఇక్కడ లేరు.
మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. ఏం కావాలి? ఏంటి ఏమడిగాను నేను? సరే ఒక ఉండాలి ఇంతకుముందు.
ఒక పేపర్లో రాస్తా.
So just nine forty nine rupees మాత్రమే. ఆలస్యం చేయొద్దండి. వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి, ఓకేనా?
ఆగ్రా
సెవెన్ డబల్ నైన్ లేదా యూట్యూబ్ లైవ్లో చూస్తున్నారు కదా, అందులో అయినా కామెంట్ చేసేస్తే నేను వాట్సాప్ నెంబర్ పెడతాను. జస్ట్ నైన్ ఫార్టీ నైన్ రూపీస్కి మంచి బెస్ట్ కలెక్షన్ తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు, బెస్ట్ కలెక్షన్ అండి. చూసుకోండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. S to double X L sizes వరకు అవైలబుల్గా ఉన్నాయి. థ్రెడ్ వర్క్ వచ్చింది, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్, ఖర్దానా వర్క్ వచ్చింది. మొత్తం ఇలాగా లోపల క్వాలిటీగా లైనింగ్ కూడా ఇచ్చారు. సో లైనింగ్ కూడా ఉంది చూడండి, ఇట్లాగా లైనింగ్ క్రేప్ క్రేప్ లైనింగ్ ఇచ్చారు. చాలా బాగుంది. ఆలస్యం చేయొద్దు. క్రిస్మస్ ఫ్రాక్స్ అంటాం కదా, క్రిస్మస్ వస్తుంది కదా, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఫైవ్ డేస్లో, ఫోర్ టు ఫైవ్ డేస్లో మీ ఆర్డర్ అనేది మీ దగ్గరకు వస్తుంది. నైన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో క్రిస్మస్ వస్తుంది కదండి, మంచిగా ఆర్డర్ పెట్టుకోండి. సో యోక్ పార్ట్ అంతా వర్క్ వచ్చింది, చాలా బాగుంది. మీకు కనిపిస్తుందో లేదో కానీ చాలా హెవీగా ఉంది, ఇది దూరంగా ఉంది కదా, చాలా హెవీ వర్క్ ఇచ్చారు. ఇట్లా కట్ వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా బెల్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. సో ఎవరైతే యూట్యూబ్ లైవ్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే బెస్ట్ కలెక్షన్. సో ఇంకో మంచి విషయం ఏంటంటే నేను వెబ్సైట్ కూడా తయారు చేపిస్తున్నానండి.
seven double
తొందరలోనే వెబ్సైట్ కూడా ఉంటుంది. అన్ని కలెక్షన్స్, బెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా నేను వెబ్సైట్లో పోస్ట్ చేస్తాను. సో sumukhi_fashions అనే వెబ్సైట్ కూడా రాబోతుంది. మీరు గూగుల్లోకి, క్రోమ్లోకి వెళ్ళి sumukhi_fashions అని టైప్ చేయండి, వస్తుంది అనమాట.
nine five
సో ఒక ఫైవ్ డేస్లోనే మనం వెబ్సైట్ కూడా లాంచ్ అయిపోతున్నాను.
nine three four
so వెబ్సైట్లో మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. మీరు ఏం చేయాలంటే ఒక ఫైవ్ డేస్ తర్వాత sumukhi_fashions అని గూగుల్లో టైప్ చేయండి, మన వెబ్సైట్ కూడా వస్తుంది.
three five seven three
అందులోకి వెళ్ళి మంచిగా ఆర్డర్ చేసేసుకోండి బడ్జెట్ ప్రైస్ రేంజ్లో, ఓకేనా? అన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడా నేను వెబ్సైట్లో పోస్ట్ చేస్తాను.
సో నెక్స్ట్ ఇందులోనే S to double X L sizes వరకు అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంత మంచి ఫ్రాక్స్ ఈ ప్రైస్లో అయితే మీకు దొరకవు, థౌజండ్ అబోవ్లో ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి, మొత్తం పీచ్ కలర్ అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే ఇంకోటి గ్రేప్ కలర్, ఇది చూసారు కదా. So winish colour, grape colour అంటాం కదా అది. అందుట్లో ఇది చూడండి కలర్ కాంబినేషన్ కూడా బెస్ట్ కలర్ కాంబినేషన్, ఎవరికైనా మంచిగా సెట్ అవుతుంది. S to double X L sizes వరకు అవైలబుల్గా ఉన్నాయి. యోక్ పార్ట్లో మంచి హెవీ వర్క్ ఇచ్చారు, కట్ వర్క్ ఇచ్చారు, బుట్టాసి చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి. అలానే ఇక్కడ మీరు చూడండి ఎంత బాగుందో, హ్యాండ్స్ అయితే ఇట్లాగా కట్ వర్క్ ఇచ్చారండి, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చూసుకోండి, ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. మీరు కావాలంటే అక్కడ మెసేజ్ చేయండి, లేకపోతే వాట్సాప్ నెంబర్ పెడతాను, వాట్సాప్కి అయినా వాట్సాప్ చేసేసేయండి. హాయ్, వాట్సాప్ చేసేసేయండి. చూడండి మంచి మంచి కలెక్షన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
సెవెన్
సో మొత్తం యోక్ పార్ట్లో అంతా మంచి వర్క్ వచ్చింది, ఆలస్యం చేయకుండా వెంటనే పర్చేస్ చేసుకోండి.
సెవెన్.
సో వైన్ కలర్ అండి, మొత్తం ఇట్లాగా స్ట్రక్ లైన్స్ వచ్చాయి. ఆలస్యం చేయొద్దు, ఆలస్యం చేసే కొద్దీ స్టాక్ అనేది స్టాక్ అవుట్ అయిపోతుంది కాబట్టి మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, ఓకేనా. సో ఇందులో పింక్ కలర్ అలానే వైన్ కలర్. ఏంటండి ఏంటండి ఏం తీసుకో ఏం కావాలి మామూలుగా?
శారీస్
శారీసా?
మీరు బిజీగా ఉంటే బిజీగా ఉంటే మళ్ళీ
రండి ఇక్కడ చూడండి, లేకపోతే ఇట్లా పక్క నుంచి చూసుకుంటే వెళ్ళండి.
ఇది వర్క్ ఏం లేదా? Full work, full work
ఏం వర్కి బయట ఉంది కదా తగిలిచ్చాను. సో చూడండి అది మగ్గం ముందు నుంచి చూడండి, అది బాగుంటుంది. వర్కే ఉన్నవి అవి. ఏ ప్రైస్లో కావాలి మీకు ప్రైస్?
two thousand three thousand అట్లా కావాలి.
అట్లా కావాలా? టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఎందుకు మ్యారేజెస్ ఉన్నాయా?
ఆ. ఆ మొన్న కూడా ఆ అమ్మాయికి అడిగి వెళ్ళాను సిఎస్ఆర్ షాప్
మా హెవీ వర్క్, హెవీ వర్క్ వర్క్లో కావాలి, పట్టులో వద్దా?
అమ్మ వద్దు పట్టుకోవాలి.
ఓన్లీ హెవీ వర్క్లో టూ థౌజండ్ త్రీ థౌజండ్లో ఒక్కసారి అంత ప్రైస్ కావాలా లేకపోతే ఏంది?
అంటే శారీ ఉంటే తీస్తాను అని అంటున్నాను.
ఆహా, చూస్తాను.
ఫుల్ వర్క్ కావాలా?
ఫుల్గా కావాలా మరీ హెవీగా? మరీ హెవీ అంటే మళ్ళీ ఫుల్ హెవీగా కావాలా? ఇలా కాదా?
అంటే నాకు ఒకటి కావాలా, నా బోళ్ళని ఉన్నాయి.
ఫుల్ హెవీగా.
ఎంత అవి?
ఏవి? ఇవి ఎయిట్ నైంటీ నైన్. బాగుంటుంది. సరే నేను చూస్తే చెప్తాను మీకు.
నాకు ఎప్పుడు ట్వంటీ రెండు పీకన్నా తీసుకోవాలన్నా కావాలి.
అన్నాయి.
హెవీ వర్క్ అంటున్నారు కదా, చూస్తానులేండి.
నేను మధ్యాహ్నం డైలీ వస్తున్నాను, అందరికి అడిగింది.
ఆహాహా. సరే. సో ఇంకా కలెక్షన్స్ చూపిద్దాము. హర్ష జరుగు.
మ్మ్, ఛీ.
ఎవరికి? సో చూడండి వైన్ గ్రేప్ కలర్ అన్నమాట. సో ఇందులో బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదొక కలర్, ఇదొక colour. S to double X L sizes వరకు అవైలబిలిటీలో ఉన్న S S M L X L double X L వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. సో టూ కలర్స్, ఇంకో కలర్ కూడా చూపిస్తాను, గ్రీన్ కలర్ బ్యూటిఫుల్. ఇక్కడ కూర్చుంటావా? నా కూర్చో, దా కమాన్ చూపిద్ది కదా నువ్వు కూడా వాళ్ళు చూసుకుంటున్నావా? సో నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ అయితే చాలా మంది ఫేవరెట్ ఉంటుంది. సో గ్రీన్ కలర్ అన్నమాట. ఇది కూడా చూపిస్తాను ఒక నిమిషము.
ఎట్లా ఉంది ఆన్లైన్?
అట్లే ఇప్పుడేగా స్టార్టింగ్.
ఇప్పుడు దగ్గర దగ్గర మనకు ఉన్నాయి నాలుగు నెలల మూడు నెలల
అయింది, ఐదు నెలలు అయిందిలే కానీ
లేలే ఎట్లా ఉన్నది?
నేను స్టార్ట్ చేసా.
ఆ, ఆ?
మళ్ళా పర్లేదు,
ఆన్లైన్ ఎట్లా పోతుంది? ఆన్లైన్ పోతుంది.
పర్లేదు, ఒక్కొక్క టైంలో తీసుకుంటారు అలాగా.
ఉమ్, ఉమ్. వీళ్ళు స్కూల్కి వెళ్ళి ఇక్కడనేనా వచ్చేది?
ఇదిగోండి అంకుల్. అవును,
చలో, వీళ్ళకి కూడా టైం పాస్ అయిపోతారు, చదువుకుంటారు ఈడ.
చదువుకుంటారు ఇక్కడ, హోంవర్క్స్ చేసేసుకుంటారు.
మంచిదమ్మా, ఓకే, రైట్.
సరే అంకుల్. దా. సో ఇక్కడ చూడండి. సో చూసారు కదా, ఇక్కడ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట. పింక్ కలర్ థ్రెడ్ వర్క్, అలానే రెడ్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. మొత్తం ఇట్లా హ్యాండ్ వర్క్ వచ్చింది.
నువ్వు కూడా చేసేసుకోరా మీరు అది?
ఏంటండి ఇవా మగ్గం వర్కా?
ఆ,
ఆహా, అవి ఆల్రెడీ చేస్తే తీసుకొని వస్తా.
ఆ, ఆ.
సో హెవీ మగ్గం వర్క్ వచ్చింది అనమాట, చాలా బాగుంది. ఇట్లాగా బుట్టీస్ వచ్చాయి, కట్ వర్క్ వచ్చింది అనమాట. హ్యాండ్స్ చూసినట్టయితే ఇట్లా మంచి కట్ వర్క్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కోటా ఫ్యాబ్రిక్ అండి, కోటా చెక్స్ ఫ్యాబ్రిక్ అనమాట. లోపల లైనింగ్ ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. S to double X L sizes వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. సో మీరు సో మీరు ఏం చేయాలంటే, ఎందుకంటే చిన్న చిన్న ఇప్పుడే గ్రోయింగ్ అండి మన ఛానల్ అనేది, మీ సపోర్ట్ చాలా అవసరము. ఎందుకంటే ఇప్పుడు మనది త్రీ థౌజండ్ అబోవ్ ఫాలోవర్స్ లిస్ట్లో ఉంది sumukhi_fashions అనేది. సో మీరు మనం ప్రైజెస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైజెస్, లో మార్జిన్తో సెల్ చేస్తున్నాం కాబట్టి నాకు మీ యొక్క సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. త్వరలోనే నేను sumukhi_fashions అనే వెబ్సైట్ కూడా లాంచ్ చేయబోతున్నాను. కొత్త వాళ్ళను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది ఛానల్ అనేది. సో మీరు కనుక సపోర్ట్ చేసినట్టయితే ఇంకా ముందుకు వెళ్తాము, మంచి కలెక్షన్స్ తీసుకొస్తాము. I need you all your support. So మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చూసి జస్ట్ స్క్రోల్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఇవన్నీ మంచి కలెక్షన్స్, నాకు మార్జిన్ వచ్చినా రాకపోయినా మీకు కస్టమర్స్కి మంచి రేట్ ఇవ్వడానికి నేను ఎప్పుడు చూస్తున్నానండి. మీరే మీరు చూ చూసి బయట ఎంతో ప్రైజెస్ ఉంటున్నాయండి, ఇవి థౌజండ్ ఫిఫ్టీ, లెవెన్ ఫిఫ్టీ అలా ఉంటున్నాయి. సో నేను జస్ట్ నైన్ ఫార్టీ నైన్ రూపీసే అండి. ఇవి Kota checks party wear piece అండి. సో ఇవన్నీ కూడా మార్జిన్ చాలా తక్కువ మార్జిన్లో సేల్ చేస్తున్నాను. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో సపోర్ట్ చేయడం ద్వారా ఏంటంటే నాకు బెస్ట్ కలెక్షన్స్ అన్ని బెస్ట్ ప్రైస్లో ఇస్తాను. సో ఇది ఒక్కటే అండి, ప్లీజ్. సో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ బటన్ క్లిక్ చేయండి. డైలీ లైవ్ ఉంటుంది, లైవ్లో మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా నేను చూపిస్తాను అనమాట. సో గ్రీన్ కలర్కి యోక్ పార్ట్ ఇలా వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా కట్ వర్క్ హ్యాండ్స్ వచ్చాయి, చూడండి ఎంత బాగుందో. ఆలస్యం చేయొద్దు, వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. S to double X L. Devanshi ఎంత ఎంత సైజెస్ వరకు ఉన్నాయి మన దగ్గర?
S to double X L.
S to double X L ఉన్నాయా ఆశ? ఉన్నాయా?
X to double X L.
Hands ఇట్లా తుడుచుకో దేనికైనా. ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఆలస్యం చేయకుండా ఎవరైతే చూస్తున్నారో దయచేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడే గ్రో అవుతున్నామండి మనము. సో వెబ్సైట్ కూడా లాంచ్ చేయబోతున్నాను నేను, sumukhi_fashions అనేది. సో క్రోమ్లోకి వెళ్ళి sumukhi_fashions website మీరు చూడొచ్చు, మంచి కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో చూశారు కదా, బ్యాక్ సైడ్ ఇలా వస్తుందండి. నెక్స్ట్ స్కై బ్లూ కలర్ తీసుకురా దేవాంశ్ ఇందుట్లోనే. సో బ్యాక్ సైడ్ ఇది, ఓకేనా. ఇమీడియట్గా ఏం చేస్తారండి, స్క్రీన్ షాట్ తీయండి. ఏం చేయాలి, వాట్సాప్ చేయండి, లేదా అక్కడ మీరు మెసేజ్ చేసినా చాలు, కింద మెసేజ్ చేయండి.
WhatsApp చేయి.
ఇక్కడ వాట్సాప్ నెంబర్ రాద్దాం. దేవాంశ్ అక్కడ పైన స్కెచ్ ఉందా చూడమ్మా, పైన ఉందా?
ఆ స్కెచ్ రాయట్లే, మా పెన్ను తెస్తా.
So next, wow, favourite sky blue colour అనమాట. Favourite favourite sky blue colour, చాలా రిచ్ బోర్డర్, చాలా రిచ్గా ఉంది. సో యోక్ పార్ట్లో రిచ్ వర్క్ ఇచ్చారనమాట. మొత్తం ఇలాగా హ్యాండ్స్కి చూసుకున్నట్టయితే మీకు ఇట్లా కట్ వర్క్ వచ్చింది, బెల్ హ్యాండ్స్ లాగా వచ్చాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు కలెక్షన్. మిస్ చేసుకోకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి.
One double
సో నెక్స్ట్ ఇక్కడ లోపల లైనింగ్ కూడా ఉందండి.
nine
అది ఏంటి దేవా, అది వద్దన్నానా? ఎందుకు తినేస్తున్నావు?
అయిపోయింది.
ఏంది అయిపోయింది?
one
బయట పడైపో.
three
యాక్చువల్గా ఇంక పిల్లలు వస్తారండి, తెలుసు కదా, చెప్పాను Already.
seven.
చిన్నపిల్లలు వద్దన్నా కానీ ఇంకా మనకి ఇష్టం లేని పనులు చేస్తారు, తిట్టించుకుంటారు. ఇద్దరు అబ్బాయిలు ఉన్న ఇంట్లో మామ్స్కి తెలుసు అనమాట డైలీ వాళ్ళతో చేసే యుద్ధాలు. సో మా పిల్లలు కూడా అంతే, డైలీ మాకు అలవాటే. అదే అమ్మ స్కెచ్ తీసుకు, దీంతో కనబడదు అసలు, పెద్ద స్కెచ్ కావాలి,
నేను అమ్మ ఆ స్కెచ్ రాయట్లే మా బాగా.
పెద్దది కావాలి యాక్చువల్గా. సో చూసారు కదండి, just nine forty nine rupees మాత్రమే. ఆలస్యం చేయకుండా ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
వాట్సాప్ చేయండి. రాయట్లే చూడమా.
సరే ఈసారి రాద్దాంలే, పెన్నుతో వద్దులే, ఈసారి రాద్దాం. ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Just nine forty nine rupees మాత్రమే. చాలా బాగుంది మొత్తం ఇలాగా. ఏంటి లైకా? ఒక లైక్ చేశారా? ఎంతమంది చూస్తున్నారు?
జీరో
సో హ్యాండ్స్కి చూడండి, ఇలా కట్ వర్క్ హ్యాండ్స్ వచ్చాయి, చాలా బాగుందన్నమాట. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్కై బ్లూ కలర్ సూపర్ ఉంది. ఏంది లైక్? ఏంది డిస్లైక్?
కొట్టారు
ఎవరు
వాళ్ళే అలా చేస్తారు.
డిస్లైక్ కూడా వచ్చిందా? ఎలా వచ్చింది డిస్లైక్? పక్కన ఉండదు కదా.
వాళ్ళే అదే పోయింది. అలా వచ్చిందైతే పోయింది.
సో స్కై బ్లూ కలర్ అనమాట. యోక్ పార్ట్లో మంచి వర్క్ వచ్చింది, ఇది ఒకటండి. సో ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. S to double X L nine forty nine rupees మాత్రమే. ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ గ్రీన్ కలర్ ఇవి రెండు సైజెసే ఉన్నట్టున్నాయి, ఇవి చూపిద్దాం కలెక్షన్. సో ఇది చూడండి, వావ్, పిచ్వాయ్ డిజైన్లో పల్మీ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత హెవీకి ఇచ్చారో ఒకసారి మీరే చూడండి. లాంగ్ గౌన్ విత్ దుప్పట్టా అనమాట. లాంగ్ గౌన్ వచ్చింది విత్ దుప్పట్టా కూడా వచ్చింది, చాలా హెవీగా ఇచ్చారు. So long gown with dupatta అనమాట. ఇది చూసుకోండి, కనబడుతుందా? మొత్తం కనబడుతుందా? చూడు గౌన్ చూడు. సో యోక్ పార్ట్లో మొత్తం ఇట్లా పిచ్వాయి డిజైన్ వచ్చిందండి, మొత్తం ఇలాగా లోటస్ వర్క్ వచ్చింది. సో లోపల క్వాలిటీగా లైనింగ్ ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఇంత హెవీ వర్క్ వచ్చింది, ఇదంతా హ్యాండ్ పెయింట్ వచ్చిందండి, హ్యాండ్ పెయింట్. సో ఇక్కడ హ్యాండ్స్ చూడండి, కట్ వర్క్ హ్యాండ్స్ వచ్చాయి. సో ఇక్కడ ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
చాలా బాగుంది. లాంగ్ గౌన్ అండి. సైజు ఇది వచ్చి చూద్దాము. ఎల్ సైజ్ అండి, ఎల్ సైజ్ ఉంది. ఇంకోటి ఏదో సైజ్ ఉంది దేవాన్స్, తీసుకురా పోమ్మా. ఇక్కడ ఒక సైజ్ ఉంది, same same piece green colour. అదే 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 గ్రీన్ తీసుకో. అదే లాగు, ఇదే కదా అది, జాగ్రత్త.
ఇదా?
ఎమ్ ఎం సైజ్ ఉందండి, అలానే ఎమ్ ఎం సైజ్ ఉంది, అలానే ఎల్ సైజ్ ఉంది. టూ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీనికి దుప్పట్టా కూడా చాలా గ్రాండ్ దుప్పట్టా వస్తుంది అనమాట. పల్మీ సిల్క్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు. ఇలాగా పట్టా ఇచ్చారండి ఇక్కడ కింద, ఇట్లా అంటాం కదా పట్టా, స్టిఫ్గా ఉండడానికి కింద ఫ్లేర్గా రావడానికి అలా పట్టా ఇచ్చారు. హెవీ వర్క్ వచ్చింది, మొత్తం హ్యాండ్ పెయింట్ వచ్చింది. ప్లస్ లైట్గా ఇలాగా ఈ పూసలతో టచ్అప్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో. ఈ సైజెస్ అయితే ఎల్ ఎం సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అది అమ్మ.
ఇదెంత?
సో ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఓనీ ఇక్కడ పింక్ కలర్ ఓనీ ఉంటుంది, పింక్ తెలుసు కదా దీని మీద ఓనీ ఒకటి వస్తుందని.
నైన్.
చాలా హెవీగా ఉందండి. బ్యాక్ నెక్ కూడా ఇలా థ్రెడ్స్ ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్న సెట్.
ఇదేనా?
ఆలస్యం చేయకు. అదే అంటే అది కాదు, ఓనీ ఉంటుంది చూడు,
ఇదా? ఎక్కడుంది? లేదు.
దుప్పట్టా ఉంటుంది, pink colour, pink pink dupatta సరిగ్గా చూడు.
ఇది పింక్ డ్రెస్. అది లేకపోతే
లేదు మాకన్నీ అక్కడ పింక్ దుప్పట్టా సరే వీటిల్లో ఉంటుంది చూడుమా, అటు లాస్ట్ వాటిల్లో ఉందా పింక్ దుప్పట్టా? ఇదే, ఎస్ పింక్ దుప్పట్టా అన్ని మా బాబు ఇప్పుడే చూశాడు, దొరకలేదనమాట బాబుకి. సో చూడండి పింక్ కలర్ దుప్పట్టా ఎంత బాగుందో. సో ఇది కూడా మొత్తం ఇలా లేస్ వర్క్, చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి. ఇది సరిగ్గాను ఫ్లేర్గా అనేసి ఇలాగా అను, వెరీ గుడ్. సో చాలా బాగుంది, ఇది కూడా చాలా హైలైట్ ఉందన్నమాట. Two piece set, long gown with dupatta. So long gown with dupatta వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి ప్రజెంట్. గ్రీన్ కలర్ అనమాట, peacock green colour with pink colour dupatta, cut work border వచ్చింది, ఇలా లేస్ వచ్చాయి, చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి చూసుకోండి బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉందో. వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీరైతే వాట్సాప్ చేయండి, ఓకేనా? ఆలస్యం చేసే కొద్దీ స్టాక్ అయిపోతుందండి. ప్రైస్
నాకు మండుతుంది.
ఇది క్లారిటీ ఉండదమ్మా మళ్ళీ.
Yeah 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 పయ్యా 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 పయ్యా.
Twenty three మల్ కాటన్ ఫ్రాక్స్ కూడా చూపిద్దాం. ఇది అయిపోయింది కదా. సో మల్ కాటన్ ఫ్రాక్స్ కూడా చూపిస్తాను నేను ఈరోజు కలెక్షన్లో. సో మన దగ్గర మల్ కాటన్ కూడా ఉన్నాయండి. జస్ట్ టూ సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒక size and double X X L, double X L, M L X L, double X L అవైలబుల్గా ఉన్నాయండి. చూపిస్తాను నేను, చూడండి. ఇది సరిగ్గా రాదు.
ఛీ.